సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో హీరోలు, హీరోయిన్లు డ్రెస్సింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. వేసుకున్న బట్టలు రిపీట్ కాకుండా ఎప్పటికప్పుడు ఫ్యాషన్ని ఫాలో అవుతూ ఉంటారు. యూత్ కూడా స్టైలింగ్ విషయంలో తమకు నచ్చిన నటీనటులను స్ఫూర్తిగా తీసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు దర్శకులు కూడా మెయింటైన్ చేయడంతో మేం హీరోలకి ఏం తక్కువేం కాదని అంటున్నారు. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇటీవల తన నటిస్తోన్న కోబ్రా సినిమా ఫస్ట్ లుక్ లాంచ్ని హైదరాబాద్లో నిర్వహించారు. ఈ వేడుకకు రామ్ గోపాల్ వర్మ red colour T shirt, blue colour jeans వేసుకొచ్చారు. ఆయన జీన్స్ చూసిన వారు చాలా ఫన్నీగా ఉందంటూ కామెంట్స్ చేసుకున్నారు. వర్మ కూడా స్టైల్ ఫాలో అవుతున్నారని చమత్కరించారు. ఇంతకీ ఆ జీన్స్ ఎంతో తెలిస్తే షాక్ అవ్వక మానరు. అక్షరాల 3 లక్షల రూపాయలట. ఈ రేట్ తెలుసుకున్న అభిమానులు షాక్ అవుతున్నారు. ఇంత ఖరీదైన ప్యాంట్ వేసుకుని వర్మ అందరికీ షాక్ ఇచ్చారు. మొత్తానికి వర్మ తన డ్రెస్సింగ్తో అందరినీ ఆకట్టుకున్నాడు. అప్పట్లో అల్లు అర్జున్ సైతం వేసుకున్న టీ షర్ట్ విపరీతంగా వైరల్ అయింది. విజయ్ దేవరకొండ టాక్సీవాలా చిత్రం ప్రీ రిలీజ్ ఫంక్షన్లో బన్నీ అదిరిపోయే లుక్లో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా అతడు వేసిన టీ షర్ట్లో కొత్త లుక్ కనిపించింది. అంతేకాదు, సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేసింది. ఎందుకంటే ఈ టీ షర్ట్ ఖరీదు ఏకంగా 65,000కు పైగే ధర పలకడమే కారణం. ఇలా అప్పుడప్పుడు సెలబ్రిటీస్ వేసుకునే బట్టలు, వాచెస్, క్యాప్స్ ధరలు చూస్తూ సామాన్యులు, ప్రజలు నోరెళ్లబెట్టడం మామూలైపోయింది. అప్పట్లో ఎన్టీఆర్ చేతి గడియారం సైతం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. పూజా హెగ్డే ధరించిన క్యాప్ సైతం ఆ మధ్య చాలా పాపులర్ అయింది. వీరంతా తెరపై కనిపించే నటీనటులు కావడం వల్ల ఇలా కాస్ట్లీ ఐటమ్స్తో కనిపిస్తూ ఉంటారు. కానీ తెర వెనుక ఉంది కాంట్రవర్సీ చేసే రామ్ గోపాల్ వర్మ సైతం ఈ విధంగా ట్రెండీగా మారి వైరల్ అవ్వడం చూస్తుంటే RGV మనసు నటన వైపు మల్లడమే అని చెప్పకనే తెలుస్తోంది. అందుకు ఉదాహరణే తన 57వ బర్త్డే సందర్భంగా విడుదల చేసిన కోబ్రా మూవీ ఫస్ట్ లుక్. మరి ఈ కొత్త పోకడలు ఎక్కడికి దారితీస్తాయో వేచి చూడాలి.
Okay, so some of the other things now. ఒక ఈ సినిమాకి ఇంకొక స్పెషల్ క్వాలిటీ, ఆల్మోస్ట్ నేను నా కెరియర్ బిగినింగ్లో ఒక ఎక్స్ట్రాడినరీ మ్యూజికల్ ఫిలిం చేయడం జరిగింది, క్షణక్షణం సినిమా. క్షణక్షణంలో నేను ఫస్ట్ టైం కీరవాణి నేను కలిసి అది చేసాం. అది that probably and మొత్తం everybody accepts that that is the greatest music. మొత్తం ఇన్ని సంవత్సరాల్లో చిరకాలంగా నిలబడిపోయిందంటే నా అన్ని సినిమాల్లో, నా మొత్తం కెరియర్లో I think it is Kshanakshanam music I'm saying. So ఇన్ని ఇయర్స్ అయ్యాక, మోర్ దెన్ 20 ఇయర్స్ తర్వాత ఈ సినిమా కోసం మళ్ళీ నేను కీరవాణి గారు కలిసి.